హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my one more vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇది వచ్చేసి సాటర్డే రోజు. నేను సాటర్డే నైట్ ఈ వీడియో తీస్తున్నాను. ఎయిట్ అవుతుంది టైమ్. సో ఇప్పుడే బయటకు వెళ్ళేసి వచ్చామన్నమాట. సో మాకు దా దగ్గరలో ఒక కొత్తగా ఫ్లవర్స్ స్టోర్ పడింది. ఫ్రెష్ ఫ్లవర్స్ అక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే పూజకు కావాల్సిన అన్ని సామాన్లు, అన్ని ఐటమ్స్ అక్కడ మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో దానికోసం ఎందుకు వెళ్ళానంటే నాకు ఫ్రెష్ ఫ్లవర్స్ కోసం వెళ్ళాను. సో ఈరోజు ఈ మండే రోజు ఈవినింగ్ ఆరుకి aksharabhyasam చేపిద్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట. సో ఫైవ్ ఇయర్స్ వచ్చాయి కదా, సో ఇంకా స్కూల్కి వెళ్తాడు కాబట్టి మేము ముందే అనుకున్నాము, మొన్న ఇండియా వెళ్ళినప్పుడు అనుకున్నాము aksharabhyasam చేపిద్దాము అనేసి. బట్ ఆ టైంలో కుదరలేదు, చాలా బిజీగా ఉండటం వల్ల. సో ఇంకా ఇప్పుడు టైం కుదిరిందనమాట. సో మనకి రథసప్తమి కూడా వస్తుంది కదా ట్యూస్డే రోజు. సో అందుకనేసి ఇంకా రథసప్తమి రోజు చేస్ అంటే ఇప్పుడు ఇంకా మాఘమాసం అదంతా కూడా ఎంటర్ అవుతుంది కదా, సో ఈ టైంలో మంచిదంట aksharabhyasam చేపిస్తే. సో అందుకనేసి నేను మండే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇక్కడ టెంపుల్లో, సాయిబాబా టెంపుల్లో చేపిస్తున్నాను అనమాట aksharabhyasam. సో మనకేంటంటే ఇండియాలో ట్యూస్డే మార్నింగ్ అవుద్ది కాబట్టి రథసప్తమి రోజు ఇంకా ఇండియా టైంకి ఇక్కడ ఆరుకి aksharabhyasam చేపిద్దాము అనేసి మా ప్లాన్ అనమాట. సో దానికోసం ఫ్లవర్స్ కూడా తీసుకురమ్మన్నారు. సో కొత్తగా స్టోర్ పడింది కదా, అక్కడికి వెళ్ళి తీసుకొద్దాము అనేసి నేనైతే ఈసారి ఆ స్టోర్కి వెళ్ళాను. బాగున్నాయి ఫ్లవర్స్. సో ఇది వచ్చేసి ఈ ఈ ప్యాక్ వచ్చేసి ఫైవ్ డాలర్స్ రోసెస్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ చాలా వచ్చాయి, ఫైవ్ డాలర్స్ కంటే చాలా వచ్చాయి. ఫ్రెష్గా కూడా ఉన్నాయి ఫ్లవర్స్. అండ్ ఈ రోసెస్ ఒకటి తీసుకున్నాను. ఆరుకి aksharabhyasam చేపించేప్పుడు మెల్లో ఒక దండ, పూల దండలాగా ఇలా కొందాము అని వెళ్తే వాళ్ళు పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర, చిన్నవన్నీ అయిపోయాయంట. సో అందుకనేసి ఇలా ఏం తీసుకురాలేదు. సో నేనే ఇంట్లో ఏమైనా చూద్దాం, ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నా. అండ్ అలాగే ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చాను. ఇవి గన్నేరు పూలు అనుకుంటా అనుకుంటున్నా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి కూడా. ఇలా ఓపెన్ చేయగానే కూడా మంచి స్మెల్ వస్తున్నాయి అన్నమాట రోజెస్ ఇవి కూడా. సో ఇవి కూడా ఒక ఇవి కూడా సేమ్ ఫైవ్ డాలర్స్ ఈ ప్యాక్ కూడా. సో నాకైతే వర్త్ అనిపించిందండి ఫైవ్ డాలర్స్కి ఇలా ఈ ప్యాక్లో ఇంతలా వస్తున్నాయంటే నాకైతే వర్త్ అనిపించింది. ఎందుకంటే మనం బొకే తీసుకున్న సెవెన్ డాలర్స్ అలా అవుతుంది, ఇన్ని ఫ్లవర్స్ ఏం రావు అందులో అనిపించింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి my favourite jasmine flowers, మల్లెపూలు కూడా తీసుకున్నాను అనమాట. సో ఒకవేళ పూజ టైంలో ఏమైనా యూజ్ అయితే అక్కడ ఉంచొచ్చు, ఆర్ ఎల్స్ నేను కూడా పెట్టుకోవచ్చు అనేసి జాస్మిన్ ఫ్లవర్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాను. సో ఈ జాస్మిన్ ఫ్లవర్స్ వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్, సిక్స్ స్ట్రింగ్స్ అని చెప్పినట్టున్నారు. So fifteen dollars. So last ఒక టూ టూ ప్యాక్సే ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఇంకా నేను ఒక ప్యాక్ తెచ్చేసుకున్నాను. సో ఇలా ఉన్నాయి. కానీ ఇది సాటర్డేనే కాబట్టి ట్యూస్డే అంటే మండే వరకు ఎలా ఉంటాయో చెప్పలేము. వాళ్ళైతే త్రీ డేస్ వరకు బాగుంటాయి అన్నట్టు చెప్పారు. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేసి.
సో ఇది వచ్చేసి మండే ఈవినింగ్ అండి. నేను అమెజాన్లోనే స్లేట్ అలాగే స్లేట్ పెన్సిల్స్ రెండు కూడా, పలక బలపం రెండు కూడా నేను అమెజాన్లోనే ఆర్డర్ చేశాను. ఈ మధ్య మనకి అన్నీ ఏ టు జెడ్ ఇంకా అన్నీ మనకి అమెజాన్లో అవైలబుల్ ఉంటున్నాయి కదా. సో నేను కూడా ఫస్ట్ ఎక్కడ తీసుకోవాలని ఆలోచించి అమెజాన్లో చెక్ చేయగానే అమెజాన్లో ఉన్నాయన్నమాట. సో అందుకని ఇంకా అమెజాన్లోనే ఆర్డర్ చేసేసాను. అండ్ అలాగే ఇంకా నెక్స్ట్ పంతులు గారు వచ్చేసి కాల్ చేసినప్పుడు మాకు కొన్ని పూజ ఐటమ్స్ లిస్ట్ ఇచ్చారనమాట. సో ఏమేమి కావాలి, aksharabhyasam కోసం ఏమేమి అవసరం వస్తాయి అవన్నీ కూడా లిస్ట్ ఇచ్చారు. సో అవన్నీ కూడా నేను ఇక్కడ సర్దేసుకుంటున్నాను. అండ్ అలాగే పాయసం ఒక స్వీట్ తీసుకురమ్మన్నారు. సో మేము చక్కెర పొంగలి అది చేద్దాం అనుకున్నాం, బట్ టైం కుదరక ఇంకా క్విక్గా అయిపోయేది అంటే సేమియా అనేసి ఇంకా సేమియా చేసేసామన్నమాట. సో అందరం కూడా రెడీ అయి వచ్చేసాము. మేము ముగ్గురం కూడా వైట్ వేసుకున్నాం ఈరోజు. సో నా శారీ వచ్చేసి నేను రీసెంట్గా మా పేరెంట్స్ పార్సల్ పంపిస్తున్నప్పుడు ఆ టైంలో పంపించారు, దీపావళి టైంలో పంపించారు ఈ శారీ. సో నేను అప్పుడు స్టైల్ చేయలేదు. సో ఈరోజు ఇంకా ఆరుకి aksharabhyasam రోజు ఇంకా ముగ్గురం కూడా వైట్ వేసుకోవాలనిపించి ముగ్గురం కూడా మ్యాచింగ్ వైట్ వేసుకున్నాము. అండ్ మా హస్బెండ్ది అలాగే ఆరుది వచ్చేసి చాలా, మా హస్బెండ్ వచ్చేసి అయితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అవుతుంది. సో డ్రెస్ తీసుకొని, బట్ ఇప్పటి వరకు వేయలేదు. సో ఈరోజే టైం అలా కలిసి వచ్చిందనమాట. అండ్ నాది శారీ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. అండ్ యా ఈరోజు అంటే నేను ఈరోజు రథం ముగ్గు వేస్తున్నాను ఇక్కడ. సో మనకి aksharabhyasam సారీ రథసప్తమి కదా. సో రథసప్తమి ఇండియాలో స్టార్ట్ అయింది, అంటే మాకు Monday evening. So Tuesday morning Tuesday Rathasaptami కాబట్టి So నేను ఇంకా ఇండియా టైంలో రథసప్తమి ఇంకా ముగ్గు కూడా వేసేసాను.
Christmas tree you're doing? You're doing the Christmas tree?
ఇక్కడ చిన్నగా రథం వేసేసాను. అండ్ రథం వేసేసి ఇంకా ఇంట్లో కొంచెం పూజ చేసేసుకొని మేము ఇంకా టెంపుల్కి
I see you're drawing the Christmas tree.
Is this Christmas tree?
బయలుదేరాము.
No!
ఒక్క నిమిషం.
You're drawing the home. Are you drawing the dress home?
అటు చూడు ముగ్గు మామయ్య. Hi Hi అమ్మమ్మ,
Say hi.
Hi.
Hi మమ్మమ్మ.
Hi, Mama.
ఇటు.
ఇది ఇదేంటి
ఇది రథసప్తమి ఈరోజు పండగ. పండగ రోజు ఇలా ముగ్గేస్తారు, ఓకేనా?
ఇది ఇది చాలా ఉంది.
ఇంకెళ్దామా మరి పైకి? బాయ్ చెప్పు.
వేరే
ఈరోజు నా aksharabhyasam అని చెప్పు. ఈరోజు ఈరోజు
నా ఈరోజు నాకు
నాకు aksharabhyasam. మంచిగా చెప్పు, aksharabhyasam.
ఆశీర్వాదం
అందరూ నన్ను అందరూ నన్ను బాగా చదువు రావాలి అనండి.
దండి.
అందరూ నాకు బాగా
అందరూ నాకు బాగా
చదువు రావాలి
చదువు రావాలి
అని దీవించండి.
అని దీవించండి.
నమస్కారం చెప్పు.
నమస్కారం.
Bye bye. పద పద, టైం అయింది.
బాబాయ్.
దీపజ్యోతి పరబ్రహ్మ దీపో జ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపో జ్యోతి నమోస్తుతే. ఓం ధం జగజ్యోతిరూపాయ అగ్నే నమః. దీపాన్ ప్రజ్వాల్య. ఓం తీసుకో.
అట్లా పెట్టండి.
చెప్పండి. చక్కెర ముక్క. Wash your hand.
Hand hand
Wash it, wash it. Very good. తీసుకో. Again, do like this. తాగు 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 తాగు.
తాగాలి.
కేశవాయ స్వాహ.
మళ్ళీ
తాగు
మళ్ళీ తాగమ్మా.
ప్రాణాయ స్వాహ.
అలా ఇట్లా
ఓం చెప్పు గురు బ్రహ్మ చెప్పు. గురు బ్రహ్మ
అటు అటు
గురు బ్రహ్మ
గురు బ్రహ్మ
గురు విష్ణు
గురు విష్ణు
గురు విష్ణు
గురుదేవో
గురుదేవో
they Maheshwara
Maheshwara
గురు చెప్పు గురు
గురు
సాక్షాత్
సాక్షాత్
పరబ్రహ్మ
పరబ్రహ్మ పర బ్రహ్మ
పరబ్రహ్మ
తస్మై
తస్మై
శ్రీ శ్రీ
శ్రీ
గురవే నమః.
గురవే నమః.
Very
Very good, very good Aru.
శుక్లాం ధరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. మీరు చెప్పుకోండి. శుక్లాం ధరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతహే యస్యత్ విరద వక్త్రాద్యాః పారిషద్య పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. హరి ఓం తత్సత్. గోవింద గోవింద గోవిందః అద్య శ్రీ భగవతః మహాపురుషస్య విష్ణోః వరాజ్ఞేయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమే పాదే క్రౌంచద్వీపే రమణక వరుషే ఐంద్రఖండే శకాబ్దే మేరోః దక్షిణే పార్శ్వే అస్మిన్ వర్తమానే వ్యవహారికే ప్రభవాది చాంద్రమానేన దోస్మి కరిష్యామి.
గోవింద గోవింద గోవిందః అద్య శ్రీ భగవతః మహాపురుషస్య విష్ణోః వరాజ్ఞేయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమే పాదే క్రౌంచద్వీపే రమణక వరుషే ఐంద్రఖండే శకాబ్దే మేరోః దక్షిణే పార్శ్వే అస్మిన్ వర్తమానే వ్యవహారికే ప్రభవాది
అక్షంతేసేయండి సాంబార్ది వేసేయండి. ధ్రువం తేజాధారుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం శుభముహూర్తవస్తు సుప్రతిష్ఠితమస్తు. లఘుపూజాం కరిష్యే గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి.
Yeah.
గురు చెప్పు గురు
గురు
సాక్షాత్
సాక్షాత్
పరబ్రహ్మ
పరబ్రహ్మ పర బ్రహ్మ
పరబ్రహ్మ
తస్మై
తస్మై
శ్రీ శ్రీ
మ్మ్. శ్రీ
శ్రీ
గురవే నమః.
గురవే నమః.
Very good.
Very good, very good Aru.
మక్యమావహ జీవనం చరిషో దిశాం ధూమాఘ్రాపయామి దక్షదీపం దర్శయామి యథాభాగశః భూర్భువస్సువః.
తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దత్తేన పరిసించామి అమృతో అమృతోమస్కరమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నిదాభ్యో నమః. ఫలం నివేదయామి, పూగీఫలధామనం నివేదయామి, మధ్య మధ్యే పానీయం సమర్పయామి, అమృతపానీయం సమర్పయామి, పాదప్రక్షాళనం పాదప్రక్షాళనం సమర్పయామి, పునరాజమనం సమర్పయామి, సువర్ణపుష్ప దక్షిణాని సమర్పయామి. తవామేషానువస్వస్వరాజం నరాధసామర్దిషన్నः ప్రस्तो ఓషస్యమాహానम् అభిరాధసాజుగ్రత్ ఆనుక్షణ సమృష ఇంద్రమానవసో నిర్బాహాక్ ఉపక్రమస్యాదుష్ణో జనాహానాम् అదాహ శూష్టరస్య వేదः ఇంద్రశ్రిత్వः అస్మాభిసంసునిः సద్యో జవస్తే వాచా అస్మభ్యం విశ్వశ్చంద్రాः వశేక్షమక్షురంతే గణానాహం త్వా గతిం భవామహే కవిం కవీనాం ఉభమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దివిసిదసాదనం నిశుసీహీత గణపతే గణేశుత్వా మాహాహుర్విప్లవం కవీనాం నారూతే క్రియతే. ఓం నమో భ్రాతపదహే నమో గణపతహే నమః ప్రమదపదహే నమస్తే అస్తు లంబోదరాయ గదంతా విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. నదాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి, నమస్కరోమి. బోలో శ్రీ గణేష్ మహారాజ్ కీ జై.
జై.
అదుకో. వెరీ గుడ్. ఆవాహితనదాభ్యో నమః. గానం సమర్పయామి, నృత్యం సమర్పయామి, రాజోపచార భక్తోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాగణపతి కృపాకటాక్ష పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు. మహాగణపతి వరప్రసాద ఫలసిద్ధిరస్తు. తలలో పెట్టుకోండి, చోల పెట్టుకోండి. Here.
Yeah.
అవాయుధాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. యథాస్థాం తిష్టాపయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. అథ సరస్దేవీ నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే.
చేతులు చేయబెట్టు.
సరస్వతి అమ్మవారిని మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం చెప్పండి. యా కుందేందు తుషార హారధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణ వరదండ మండితకర యా శ్వేత పద్మాసన
యాకుందేందు తుషార హారధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణ వరదండ మండితకర
పద్మాసన యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రభుత్వి దేవి సమా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి విశేష జాడ్యాపహ.
యా బ్రహ్మ అచ్యుత శంకర ప్రవృద్ధివి దేవ్యై సమాం పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. ఓం మేధాం దేవీం శుమానాన్ ఆగాః విశ్వాశిభద్రా సమస్సమానాం త్వయాష్టమానా దుక్తాః బృహద్దేవావిదే సువీరాః. ఓం హి మేధామయి ప్రజామగ్నిస్తే దదాతు మయి మేధామయి ప్రజాం మ ఇంద్రియం దదాతు మయి మేధామయి దానభూషేదాతనः మహిర్ణాకసే యో విశ్వవాదేనः ఉషధిరుమాతరः తస్మాదరంగమావో యస్సక్షియానుద ఆభోజ్జన యథా జనః. శుద్ధోదకస్నానం సమర్పయామి. శుద్ధోదకస్నానానంతరం దివ్యపరిమళ దగ్గర కూర్చో. దివ్య పరిమళ గంధాన్ ధారయామి. తీసుకొని ఇక్కడ పెట్టు.
సామెత.
ఓం మేధాం దేవీం శమాన అనాగాః విశ్వాశే భద్రా సుమనస్సమాన త్వయా రిష్టావిమాన తృప్తాః బృహద్దదేమా విదే సువీరాః త్వయా శుభోది దేవి త్వయా బ్రహ్మాగదశ్రితత్వయా త్వయా దుష్టశ్చిత్తం విదేవ సానోజస్వద్రవిణో నమేదే మేధా ఇంద్రధాతు మేధా దేవి సరస్వతి మేధామేష్వవాదత్త పుష్కరస్రజ అప్సరాచయా మేధాగంధర్వేర్ణః దైవీః మేధా సరస్వతి సామాహ మే స్వాహ ఆమాహ మేధా విశ్వరూపా హిరణ్యవర్ణా జగతే జగమ్యాం ఊర్జస్వతి పయసా పిన్వమాన. మనసు మనసులో సరస్వతి అనుకుంటా ఉండండి. ఈ ఒక్క పూలు తీసుకుని అలా మాకు పెట్టిస్తూ పెట్టిస్తూ ఉండండి. నిదానంగా పెట్టిస్తూ. ఓం సరస్వదేవే నమః. స్తోత్రశతవినామాళి పూజాంచ కరిష్యే. ఓం సరస్వత్యై నమః.
సరస్వతి సరస్వతి
ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మల్యాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మప్రియ పద్మావక్షిదక్షికాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకస్తాయ నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం కామరూపాయ నమః. మహావిద్యాయ నమః. మహాపాదకనాశిన్యై నమః. మహాశయాయ నమః. మాలిన్యై నమః. మహావిభోగాయ నమః. మహాభుజాయ నమః. మహాభాగాయ నమః. మహోత్సాయాయ నమః. దివ్యాంగాయ నమః. సురవందితాయ నమః. మహాకాళే నమః. మహాపాశాయ నమః. మహాకారాయ నమః. మహాకుశాయ నమః. సీతాయ నమః. విమలాయ నమః. విశ్వాయ నమః. విద్యున్మాలాయ నమః. వైష్ణవాయ వైష్ణవ్యై నమః. చంద్రికాయ నమః. చంద్రలేఖ విభూషితాయ నమః. మహాబలాయ నమః. సావిత్రే నమః. సరసాయ నమః. దేవ్యే నమః. దివ్యాలంకారభూషితాయ నమః. వాగ్దేవ్యై నమః. వసుదాయ నమః. తీవ్రాయ నమః. మహాభద్రాయ నమః. మహాబలాయ నమః. మహాభోగదాయ నమః. భారత్యై నమః. భామాయ నమః. గోమతే నమః. జటాలాయ నమః. విద్యావాసాయ నమః. చండికాయ నమః. సుభద్రాయ నమః. సురపూజితాయ నమః. మనీంద్రాయ నమః. వైష్ణవ్యై నమః. వైష్ణవ్యై నమః. బ్రాహ్మ్యై నమః. బ్రహ్మజ్ఞానైకసాధన్యై నమః. సౌదామిన్యై నమః. సుధామూర్తये నమః. సువిహనాయ నమః. సువాసిన్యై నమః. విద్యారూపాయ నమః. విద్వజన్మ బ్రహ్మజ్ఞానాయ నమః. విశాలాయ నమః. పద్మలోచనాయ నమః. శుభాసురపరావర్తినే నమః. ధూమ్రలోచనామర్ధనే నమః. సర్వాత్మికాయ నమః.
పట్టుకో. ఓం దశాంగ్లో వేదం సల్లసమనోహరం కపిలాంశో విశ్వరూపః సంధ్యోభ్యో ధృతాः సంబభూవ సమేంద్రో మేధయాः స్నోతు అమృతస్య దేవదారుణో భూయాసం శరీరం మే విశ్వనం జిహ్వా మే మధువత్తమాం కర్ణాభ్యాంబురమిశ్రమం బ్రహ్మణకోశోऽస్మి మేధయా విహితः శృతం మే గోపాయ. ఓం శాంతి శాంతి శాంతిః. మేధాం దేవీం శమానాన్ ఆగాః విశ్వాసి భద్రా సమస్త
కామరూపిణి
విద్య ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు
సిద్ధిర్భ సిద్ధిర్భవతు సిద్ధిర్భవతు
సిద్ధిర్భవతు మే సదా.
మే సదా.
నేను నేర్పి నన్ను చూడు, నన్ను
పంతులు గారిని చూడు.
చెప్పు.
పంతులు గారు సెస్
సరస్వతి ఇంకొకసారి చెప్పు. నమస్తుభ్యం వరదే
వరదే
కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు
సిద్ధిర్
సిద్ధిర్
భవతు మే సదా.
భవతు.
Very good.
Good.
ఇక్కడ
అక్కడ వేసి
ఇక్కడ పైన యా, వెరీ గుడ్. ఒకసారి నమస్కారం చేసి నమస్కారం చేసుకో, నమస్కారం చేసుకో.
స్వామికి చదువు రావాలి అని పెట్టుకున్నావా?
ప్రియాభ్యాహంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాబ్ధై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆవాహితాదేవి నమః. మంగళనీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. మూడు త్రీ లైన్స్లో ఫస్ట్ లైన్లో మీరు ఆ చేయి పట్టుకుని రాపించాలి. ఓం శ్రీ గణేశాయ నమః. మొదలు ఆయనతో aksharabhyasam చేయించాలి. ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
నువ్వు.
గణేశాయ నమః.
కింద ఓం శ్రీ సరస్వత్యై నమః.
సో ఇలా జరిగిందండి ఆరు బేబీది aksharabhyasam. సాయిబాబా గుడిలో సరస్వతీదేవి ఆ చేతుల మీదుగా aksharabhyasam ఈ విధంగా చేశారు పంతులు గారు. సో ఆరు ఆరు బేబీ చాలా హ్యాపీగా, సంతోషంగా, మంచిగా చదువుకొని ఎప్పుడూ హాయిగా అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలి అని కోరుకుంటున్నాము మేము యాజ్ ఏ పేరెంట్స్గా.
కింద ఓం శ్రీ సాయినాథాయ నమః.
సో ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అన్ అప్పటి వరకు టేక్ కేర్ అండి.
కింద ఓం శ్రీ గణేశాయ నమః. వందే జాధారణో ధ్రుం దేవ.